ఇప్పుడు కొద్ది విద్యార్థి సంఘాలేమో విద్యార్థుల సమస్యల కోసం ఫైట్ చేస్తారు, అది చేసే వాళ్ళు ఉన్నారు. కానీ కొద్ది మంది మాజీలో లేదంటే చిన్న చిన్న సంఘాల పేర్లతో మేము ఇప్పిస్తాం సీట్లు అని చెప్పేసి మాట్లాడి ఈ మోసాలు కూడా ఈ మధ్యకాలంలో కనిపిస్తున్నాయి.
అంటే విద్యార్థి సంఘాలు, అనేక విద్యార్థి సంఘాలు చాలా జెన్యున్గా విద్యార్థుల కోసము స్కాలర్షిప్ల కోసం పోరాటం చేస్తున్నారు, అన్యాయం జరిగినప్పుడు పోరాటం చేస్తున్నారు.
ఎస్.
ఏదైనా కూడా అఫిలియేషన్ లేకుండా రికగ్నిషన్ లేనటువంటి స్కూల్స్కి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు, కాలేజెస్కి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు. కానీ కొంతమంది విద్యార్థి సంఘాల ముసుగులో డబ్బులు సంపాదన చేసుకోవాలనేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడము, మేము సీట్లు ఇప్పిస్తామని చెప్పడము, వాళ్ళకి మేము ఇంత కన్సెషన్ ఇప్పిస్తామని చెప్పడము, వాళ్ళు దాంట్లో తీసుకోవడము, ఇటువంటి చేయడం వల్ల ఏమవుతుందంటే విద్యార్థి సంఘాల పట్ల ఒక మంచి భావం అనేది కోల్పోతున్నారేమో అనిపిస్తుంది. కొంతమంది వల్ల మెజారిటీ విద్యార్థులు ఎవరైతే పోరాటం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా బ్యాడ్ నేమ్ వచ్చే అవకాశం ఉంటుంది. బట్ అటువంటి వాళ్ళని మనం నమ్మకపోతే బెటర్. ఇప్పుడు విద్యార్థి సంఘాలు చాలా మంది ఒక కాలేజ్ మేనేజ్మెంట్ దగ్గర వీళ్ళు పూరు, వీళ్ళు చదవలేకపోతున్నారు అని సీట్లు ఇప్పించినటువంటి అనేక మంది విద్యార్థి సంఘాలు ఉన్నారు.
సీట్లు ఇప్పిస్తారు జనరల్.
వాళ్ళు దానివల్ల ఉపయోగం కూడా కదా, పేద విద్యార్థులకి చదువు చెప్పాడు. కానీ డబ్బుల కోసం అనేసి సీట్లు ఇప్పించేసి డబ్బులు తీసుకునేటువంటి విద్యార్థి సంఘాలు ఎవరైతే ఉన్నారో దానివల్ల విద్యార్థులు నష్టపోతారు, విద్యార్థి సంఘం కూడా మంచి పేరు రాదు. దానివల్ల ఏమవుతుందంటే వీళ్ళు ఏంది, వీళ్ళు విద్యార్థి సంఘం అయ్యింది ఎటువంటి పనులు చేస్తున్నారు ఏంది అనేది అనేక చాలా మంది నాకు ఫోన్ చేసి అడుగుతారు, సార్ మీరేమో ఫలానా కాలేజీలో, ఎక్స్ కాలేజీలో, వై కాలేజీలో ఫీజు అని చెప్తున్నారు, మా కన్సల్టెంట్లు విద్యార్థి సంఘాల లీడర్లు ఫోన్ చేసి మాకు ఇంతకే ఇప్పిస్తామని చెప్తున్నారు, ఏం సార్ అంటే విద్యార్థి సంఘాలు ఎప్పుడు కూడా ఆ విధంగా చెప్పరు, వాళ్ళందరూ కూడా ప్రజల కోసం పోరాటం చేస్తున్నారు, అట్లాంటి వాళ్ళు ఉంటే కన్నా మీరు నమ్మొద్దండి, డబ్బులు ఇచ్చి ఎవరు సీట్లు ఇప్పిరు ఎక్కడ కూడా, కాబట్టి మీరు అట్లా నమ్మి మోసపోద్దని చెప్తున్నాం. కానీ విద్యార్థి సంఘాలు కూడా నాకు రిక్వెస్ట్ ఏంటంటే చాలా మంది చాలా పోరాటాలు చేసి త్యాగాలు చేసి ఈరోజు మనం ఈరోజు తెలంగాణ వచ్చినటువంటి పరిస్థితి. కాబట్టి ఆ యొక్క విద్యార్థి ఉద్యమాల పట్ల ఉన్నటువంటి నమ్మకాన్ని మనము దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి తప్ప ఇటువంటి చిన్న చిన్న దానిల కోసము సీట్లు ఇప్పిస్తామను, లేకపోతే డబ్బులు తీసుకొని సీట్లు ఇప్పిస్తామను, లేకుంటే మీకు మాకు ఇంత ఇస్తే మీకు ఇంత కన్సెషన్ ఇప్పిస్తామని చెప్పడం అనేది కొన్ని విద్యార్థి సంఘాలు చేస్తున్నది కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. కానీ అది నిజమైతే మాత్రం అది తప్పే. ఏ విద్యార్థి సంఘం కూడా డబ్బులు తీసుకొని సీట్లు ఇప్పిస్తామంటే మాత్రం అది కరెక్ట్ కాదు. నాకు
అంటే ముఖ్యంగా ఇక్కడ విద్యార్థులు కానీ తల్లిదండ్రులు కానీ ఆ పేరుతోటి చేసేటోళ్ళు నిజంగా జెన్యున్గా మీరు చెప్పినట్టు జెన్యున్గా విద్యార్థి సంఘాలు చాలా ఫైట్ చేస్తున్నాయి, స్కాలర్షిప్స్ కానీ మిగతా అంశాల్లో విద్యారంగం ఈరోజు అంతో ఎంతో కొద్దిగా బాగుందంటే కారణం విద్యార్థి సంఘాల పోరాటాలు.
విద్యార్థి సంఘాలు అంతే అంతే.
అలాంటి సందర్భాల్లో ఈ పేరుతో ఉన్న వాళ్ళ పట్ల తల్లిదండ్రులు ఎట్లా జాగ్రత్తగా ఉండాలో విద్యార్థి సంఘాలు కూడా అలాంటి వాళ్ళని కొంచెం జాగ్రత్తగానే పరిశీలించాలి.
ఏ విద్యార్థి సంఘమైనా సీటు మీకు పేద విద్యార్థి మీకు తక్కువకి చేపించి మీకు సీట్ ఇప్పిస్తామంటే వాళ్ళు మంచి విద్యార్థి సంఘం అని అవగాహన తెచ్చుకోవాలి. నువ్వు నాకు డబ్బులు ఇస్తే నీకు సీట్ ఇప్పిస్తా అంటే అది విద్యార్థి సంఘం మంచిది కాదని సింపుల్.
ఎందుకంటే నేను డబ్బులు తీసుకొని నీకు సీట్ ఇప్పిస్తానంటే అర్థమైంది, అదే అర్థమవుతుంది.
They are doing business.
They are doing business and they are not for the students, they are not the students organization for the students and for the society also. అటువంటి వాళ్ళ వల్ల బాగా జెన్యున్ గా పనిచేసినటువంటి విద్యార్థి సంఘాలకు కూడా కొంచెం ఇబ్బంది కలిగించే అవకాశం కాబట్టి అటువంటి చేయకపోవడం బెటరు. అటువంటి బిజినెస్ అంటే విద్యార్థి సంఘం ద్వారా డబ్బులు సంపాదించాలనేటువంటి ఆలోచనే కరెక్ట్ కాదనేసి నా అభిప్రాయం.
అదే ఇక్కడ చాలా మంది ఫస్ట్ అంటే engineering విద్యార్థులు ఎవరైనా ముందు గవర్నమెంట్ engineering కాలేజ్ కోసం ప్రయత్నం చేస్తారు. అది రాని పరిస్థితులలో ప్రైవేట్ engineering కాలేజీలు కానీ ప్రైవేట్ యూనివర్సిటీలకు సంబంధించి ఎట్లా ఉంది పరిస్థితి? ఇప్పుడు గవర్నమెంట్ యూనివర్సిటీ అయితేనేమో దాని క్వాలిటీ దానికి సపరేట్ అది ఉంటుంది. ప్రైవేట్ యూనివర్సిటీల పరిస్థితి ఏంది? చాలా వచ్చాయి, మరి అందులో జాయిన్ కావాలా కాకూడదా, ఏంటి పరిస్థితి?
అంటే ఇప్పుడు మన భారతదేశంలోన గవర్నమెంట్ పర్పస్ఫుల్గా సీట్లను పెంచకుండా కొత్త కాలేజీలు పెట్టకుండా ప్రైవేట్ వాళ్ళకి పర్మిషన్లు ఇచ్చినారు. మనం చూసాం 1990 నుంచి మనకు ఉన్నటువంటి ప్రైవేట్ engineering కాలేజెస్ ఎప్పుడు వచ్చినాయి అనేది కూడా మనకు తెలుసు. కాబట్టి ఈరోజు ప్రైవేట్ ఎడ్యుకేషన్ లేకుండా మన సిస్టమ్ సర్వైవ్ కాలేదు, ఎడ్యుకేషన్ సిస్టమ్. అందులో భాగంగా మంచిగా ప్రొవైడ్ చేసే క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చే ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి, అట్లా లేనటువంటి కాలేజెస్ కూడా ఉన్నాయి. అంటే గవర్నమెంట్ దానిపైన పరిశీలించి దానిపైన ఏదైనా ఒక కమిటీ లాగా వేసి అట్లా చేయగలిగితే బాగానే ఉంటుంది. కాబట్టి అన్ని ప్రైవేట్ కొన్ని కొన్ని కాలేజీలు ప్రైవేట్ యూనివర్సిటీస్ కానీ కాలేజ్ కానీ డీమ్డ్ యూనివర్సిటీస్ కానీ మంచి ప్లేస్మెంట్స్ ఇచ్చి మంచి చేస్తున్నటువంటి యూనివర్సిటీస్ కాలేజెస్ కూడా ఉన్నాయి. కొన్ని కొన్ని కాలేజెస్ కమర్షియల్గా ఉన్నటువంటి కాలేజెస్ కూడా కొన్ని ఉంటాయి. కాబట్టి మనము దాన్ని చాలా జాగ్రత్తగా చూస్ చేసుకొని మనం ఎంచుకున్నట్లయితే కనుక కాలేజు బెటర్ ఉంటుంది. ఆ గవర్నమెంట్ కూడా ప్రైవేట్ కాలేజెస్ కూడా మీరు అన్నట్టుగా పేద విద్యార్థులకు అందరూ కూడా స్కాలర్షిప్స్ ఇవ్వగలిగితే ఇప్పుడు ఎందుకంటే ప్రైవేట్ కాలేజీలోనే చాలా చాలా కాలేజెస్కి ఈరోజు మీకు స్కాలర్షిప్స్ లేవు. కాబట్టి లేకపోవడం వల్ల ఏమవుతుంది, పేద విద్యార్థులందరూ కూడా మంచి చదువు నోచుకోలేకపోతున్నారు. ఒక పక్క మనకి గవర్నమెంట్ లోన మంచి క్వాలిటీ ఉన్నటువంటి ఎడ్యుకేషన్ దగ్గర మన సీట్ వస్తలేదు, బయట ప్రైవేట్ కాలేజ్కి వెళ్దామంటే డబ్బులు లక్ష లక్షలు ఉంటున్నాయి. అక్కడ మనకి అంటే మనకి అక్కడ స్కాలర్షిప్స్ ఇచ్చినట్లయితే వీళ్ళు కూడా చదువుకునే అవకాశం ఉంటుంది, ఎలిజిబిలిటీ ఉంటేనే. కానీ ఈ రోజు కొత్తగా గవర్నమెంట్ ఏంది, ప్రైవేట్ కాలేజీలకి స్కాలర్షిప్స్ అనేవి ఇవ్వట్లేదు. దానివల్ల ఏమవుతుంది, ఎక్కువ మంది విద్యకి దూరం
విద్యకు దూరం అయిపోతారు కదా విద్యార్థులు. అది ముఖ్యంగా టెక్నాలజీ విద్య, ఇప్పుడు engineering ఎక్కువ మంది దాంట్లో ప్రవేశిస్తున్నారు. అంటే దాంట్లో బిలో మిడిల్ క్లాస్ కానీ వర్గాలు ఉంటారు కదా,
పేద విద్యార్థులు వాళ్ళే నష్టపోతున్నారు. కాబట్టి కొన్ని కోర్సెస్ అయితే ప్రత్యేకించి గవర్నమెంట్ కాలేజీలో ఉండడం లేదు, ప్రైవేట్ కాలేజీలోనే ప్రైవేట్ యూనివర్సిటీలో ఉంటాయి. ఇంకా వాళ్ళు మంచి భవిష్యత్తు రావాలంటే మన గవర్నమెంట్ లోనే మనం చేస్తే బాగుంటుంది తప్ప ప్రైవేట్ కాలేజీలోనే అట్లా పర్మిషన్లు ఇవ్వడం వల్ల వాళ్ళు పేదల్ని మనం విద్యకు దూరం చేస్తున్నట్టు లెక్క.
అంటే అలాంటి కోర్సు, ఎలాంటి కోర్సులకు సంబంధించిన అట్లా ఉన్నది ప్రైవేట్ యూనివర్సిటీలో ఉండి గవర్నమెంట్ యూనివర్సిటీలో ఉండని కోర్సులు అంటే?
ఇప్పుడు ఏరోనాటికల్ engineering లాంటి, తర్వాత AIML కానీ IoT కానీ ఇటువంటివి సీట్స్ తక్కువ ఉంటాయి కదా. గవర్నమెంట్ కాలేజీలో ఎన్ని సీట్స్ ఉంటాయి? చాలా తక్కువ సీట్స్ ఉంటాయి. ప్రైవేట్ కాలేజీలో ఎక్కువ సీట్స్ ఉంటాయి. కాబట్టి ఏమవుతుంది, స్టూడెంట్స్ కి తక్కువ మందికే వస్తుంది కదా సీట్స్ గవర్నమెంట్ లో కాలేజీలో. బయట చదువుకోవాలంటే కన్నా మనకు అవకాశం ఉండదు కదా. లక్షలు లక్షలు పెట్టి వాళ్ళు చదువుకోలేరు కదా.
సో ప్రైవేట్ అంటే గవర్నమెంట్ కాలేజీలలో సీట్లు పెరగాలి, at the same time private దాంట్లో కూడా స్కాలర్షిప్
స్కాలర్షిప్స్ వాళ్ళకి ఎలిజిబుల్ ఉన్నట్టు వాళ్ళకి అందరు కూడా ఇచ్చినట్లయితే బెటర్. ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం కొత్తగా ఫారిన్ యూనివర్సిటీస్ కూడా వస్తున్నాయి. మనకి ఆల్రెడీ స్టార్ట్ అయింది ఢిల్లీలో అక్కడంతా కూడా. ఈ ఫారిన్ యూనివర్సిటీస్ అన్ని కూడా వచ్చినట్లయితే ఆ డబ్బులు కట్టలేక, మన క్వాలిటీ ఎడ్యుకేషన్ లేక, ఇప్పుడు మనం ఇంతకుముందు పూర్వకాలంలో ఎట్లయితే కొంతమంది క్యాస్ట్ బేస్డ్ గా దూరమైనారు చదువుకి, ఇప్పుడు మనీ బేస్డ్ గా దూరం అవుతారు. డబ్బున్న వాళ్ళకి మంచి చదువు, డబ్బు లేని చదువు కొనడం అవుతుంది.
చదువు కొనడం అవుతుంది,
కరెక్ట్ చెప్పారు మీరు. చదువుకోవడం కాకుండా కొనడమే అవుతుంది. దానివల్ల పేద మధ్యతరగతి విద్యార్థులందరూ కూడా చదువుకు దూరం అయ్యే ప్రమాదం కూడా ఉంది.
ప్రజలారా విన్నారు కదా, T10లో కెరీర్ గైడెన్స్ సంబంధించిన అనేక అంశాలని మీ ముందుకు తీసుకొచ్చారు శ్రీనివాసరావు గారు. అసలు ఒక engineering కాలేజీని ఎలా చూజ్ చేసుకోవాలి, ఏమేం ఎమ్యూనిటీస్ ఉంటాయి అందులోని, అదేవిధంగా స్కాలర్షిప్ అంశాలు ఏంటి, తర్వాత ప్రైవేట్ యూనివర్సిటీ గవర్నమెంట్ యూనివర్సిటీలో తేడా ఏంటి, ముఖ్యంగా కన్సల్టెంట్ల పేరుతోటి ఎలాంటి మోసాలు జరుగుతున్నాయి, ఎలా జాగ్రత్త పడాలని చెప్పేసి చాలా పిన్ పాయింటెడ్గా మీకు చెప్పారు. మరి ఆయన చెప్పిన అంశాల పట్ల తప్పకుండా మీ కామెంట్ రాయండి. ఈ ఇంటర్వ్యూ పబ్లిక్ ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి. Thank you very much. చూస్తూనే ఉండండి T10.